నేను డాక్టర్ చిరంజీవి అమ్మ. నేను లేడీ రీప్లేస్మెంట్ సర్జన్ని. ఇండియాలో ఓన్లీ వన్ లేడీ రీప్లేస్మెంట్ సర్జన్ని. వరల్డ్లో across the world I'm the only one robotic lady replacement surgeon. ఇలా చెప్తున్నానంటే అంటే లైక్ పొగరగా చెప్పట్లేదు, నాకు ఉన్న అందుబాటులో ఉన్నాయి, నేను చేయగలిగినవి చెప్తున్నాను అనమాట. ఈరోజు ముఖ్యంగా మీకు కొన్ని health విషయాలు ఆర్థోపెడిక్ సంబంధించినవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది వరకు రీప్లేస్మెంట్స్ అంటే మోకాళ్ళ నొప్పులు రీప్లేస్మెంట్స్ అంటే అబౌవ్ 70, అబౌవ్ 65 వచ్చేవాళ్ళు. ఇప్పుడు younger age group like 45, 55కి వచ్చేస్తున్నారు అనమాట. ఎందుకు? What is the reason? ఒకటి, అది వరకు మజిల్ పవర్ ఎక్కువగా ఉండేది. పేషెంట్స్కి కాళ్ళ నొప్పులు లేటుగా స్టార్ట్ అయ్యాయి. వాళ్ళ మజిల్ బలహీనత వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ మోకాళ్ళ నొప్పులు అరుగుదల అనేది స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు ఆ మజిల్ పవర్ లేకపోవటం, ఎందుకంటే యాక్టివిటీ లెవెల్ తగ్గిపోవటం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కార్లు అన్నీ మెకనైజ్డ్ అయిపోయారు కాబట్టి ఆడవాళ్ళకి ఎక్కువగా ఈ మోకాళ్ళ పవర్ తగ్గిపోయి వాళ్ళకి అన్హెల్దీ food, డైట్ కూడా బ్యాలెన్స్డ్ డైట్ తినక కొంచెం వెయిట్ గెయిన్ అయ్యి ఇలాగా యాక్టివిటీ లెవెల్స్లో కూడా తేడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కారణాలు ఎర్లీ ఏజ్లో రీప్లేస్మెంట్స్కి రావటానికి. ఎప్పుడైనా మనం వెయిట్ గెయిన్ అవుతూ మనకి మోకాళ్ళు డిస్కంఫర్ట్ వచ్చి ఒక స్టైర్ కేస్ వన్ ఫ్లోర్ కూడా మనం ఎక్కలేకపోతే మనం చెక్ చేసుకోవాలి, ఎందుకు మనకి నొప్పి వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్ ఎక్కలేకపోతున్నాం ఏంటి, ఇంత పెయిన్ వస్తుంది ఏంటి అనేది మనం రియలైజ్ అవ్వాలి. పేషెంట్స్ రియలైజ్ అయ్యి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి సింపుల్ స్టాండింగ్ ఎక్స్రే మంచి ఏ హాస్పిటల్లో అయినా మంచి హాస్పిటల్స్లో కరెక్ట్ పొజిషన్లో తీస్తే కరెక్ట్గా మీరు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏంటి కొంచెం నొప్పికే డాక్టర్ గారు ఎక్స్రే అన్నారు, అదే 500 రూపాయలు వేస్ట్, ఇలా అనుకోకూడదు. ప్రతి ఎక్స్రే తీసిన వాళ్ళకి డాక్టర్ గారు ఎక్స్రే చెప్తే ఇది సర్జరీకి వస్తుందేమో, సర్జరీ ఎక్స్రే అక్కర్లేదులేండి మందులు రాయండి అంటుంటారు. అలా కాదు, ఎక్స్రే తీసిన వాళ్ళందరికీ సర్జరీ చేయం. ఎక్స్రే ఎందుకు తీస్తాము అంటే కరెక్ట్గా మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, సెకండ్ స్టేజా, థర్డ్ స్టేజా, మీరు ఏ స్టేజ్కి ప్రోగ్రెస్ అవుతున్నారు, ఎలా ఉంది మీ కంపార్ట్మెంట్స్, ఆస్టియోఫైట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అరిగిపోయిన పదార్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ కార్టిలేజ్ ఎలా ఉన్నది అనేది మనకి ఎక్స్రేలో కొంచెం బాగా క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు మేము ఎలాంటి లూబ్రికెంట్స్ మీరు తీసుకోవాలి, ఏం ఎక్సర్సైజెస్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్తాం. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నంబర్ 1, మీకు అన్ఎక్స్ప్లెయిన్డ్గా సడన్గా మీరు వెయిట్ గెయిన్ అవుతుంటే ఒకటి థైరాయిడ్ ఒకటి రీజన్ ఉంటుంది. అది మీరు థైరాయిడ్ ప్రొఫైలు ఎంటీ స్టమక్ మీద ఫాస్టింగ్లో చేయించుకోవాలి. అప్పుడు కరెక్ట్ వాల్యూస్ వస్తాయి మీకు. ఆ థైరాయిడ్ ఒకసారి కరెక్ట్ చేసుకోవాలి. డయాబెటీస్, అన్కంట్రోల్ డయాబెటీస్, ఇలాంటివన్నీ కొన్ని కారణాలు ఉంటాయన్నమాట సడన్ వెయిట్ గెయిన్కి. తర్వాత మెనోపాజ్ తర్వాత లేడీస్ కూడా చాలామంది వెయిట్ గెయిన్ అవటం అనేది జరుగుతుంది. Because oestrogen అనే హార్మోన్ తగ్గిపోవటం మూలంగా తినే పదార్థాలు గ్లైకోజన్ అంటే లైక్ కార్బోహైడ్రేట్స్ అన్నీ అవి ఫ్యాట్కి వెళ్ళిపోతాయి అన్నమాట, మజిల్కి వెళ్ళదు. ఆ ఫ్యాట్కి వెళ్ళిపోయినప్పుడు మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోద్ది. మనం ఏది తిన్నా కూడా మనం తినే పదార్థాలన్నీ ఫ్యాట్కి వెళ్తాయి, మజిల్కి రాదు, because of hormone insufficiency అన్నమాట. సో అలాంటి స్టేజ్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనం exercises, diet control, thyroid identification, diabetes identification, ఇలాంటివన్నీ మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం పరిశీలించుకోవాలి. పోన్లే మనం ఒక 2 కేజీలే పెరిగాము, 3 కేజీలే పెరిగాము, అన్నం తక్కువ తింటున్నాము, వాకింగ్ చేస్తున్నాము, ఇలాంటివన్నీ ఇన్అడిక్వేట్ మెజర్స్ అన్నమాట. అంటే సరైన మెజర్స్ కాదు. అలా ఏం తిన్నండి కానీ వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, నేను పెద్దగా ఏం తిన్ను. మనం తినేది మనం క్యాలరీస్ అంటే లోపల తీసుకునేది పనిచేసేదానికి బ్యాలెన్స్ లేకపోతే కూడా వెయిట్ గెయిన్ అవుతాం అన్నమాట. అది లేడీస్ ఎస్పెషల్లీ ఆఫ్టర్ మెనోపాజ్ ఈ వెయిట్ గెయిన్ అవటం అనేది జరుగుతుంది. సో బ్యాలెన్స్డ్ డైట్, కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి మెనోపాజ్ తర్వాత, ప్రోటీన్స్ పెంచుకోవాలి, ఫ్యాట్ తగ్గించాలి, వాటర్ కంటెంట్ ఉండాలి. సో ఇలాంటివన్నీ చేస్తే న్యాచురల్గా మీరు వెయిట్ లాస్ అవుతారు. ఏ సెంటర్స్కిను ఏ స్పెషల్ సెంటర్స్కి స్పెషల్ డైట్కి వెళ్ళక్కర్లేదు. సపోజ్ ఇలా చేసినా కూడా వెయిట్ గెయిన్ అవుతున్నారంటే మిలెట్స్కి ఓట్స్కి ట్రాన్స్ఫర్ అయిపోవటమే. ఇలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. తర్వాత ఎక్సర్సైజెస్, ఎలాంటి ఎక్సర్సైజెస్ అంటే ఇప్పుడు మన ఇంట్లో పనిచేసే వాళ్ళు లేబర్ ఉన్నారు, వాళ్ళకి నీ పెయిన్ రాదు. ఎందుకు రాదు? వాళ్ళది ఒక హ్యూమన్ బాడీనే కదా. సో ఎందుకు రాదు అంటే వాళ్ళకి మజిల్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు చేసే activity repeated sitting on the floor level, mopping అవన్నీ చేస్తుంటారు, కానీ వాళ్ళకి బ్యాక్ పెయిన్ రాదు, నీ పెయిన్ రాదు, because of their muscle strength. అంటే స్పైనల్ మజిల్స్లో స్ట్రెంగ్త్, నీ చుట్టూ ఉండే మజిల్స్లో స్ట్రెంగ్త్, ఆ కార్టిలేజ్ మీద బరువు పడనివ్వన్నమాట. సో మనకి ఈ ఎరాలో ఎందుకు యంగర్ ఏజ్ గ్రూప్లో వచ్చేస్తున్నారు రీప్లేస్మెంట్స్ కంటే, ఒకటి నెగ్లిజెన్స్, తర్వాత చూసుకుందాంలే, వెయిట్ మనం డైట్ కంట్రోల్ చేస్తున్నాంలే అని తన వాళ్ళ సొంతగా ట్రీట్మెంట్ తీసుకోవటము, వాళ్ళు సరైన మెజర్స్ తీసుకోకపోవటము ఒక కారణం అన్నమాట. తర్వాత రుమటాయిడ్ అనేది ఒక డిసీజు. ఆ డిసీజు తొందరగా డ్యామేజ్ చేస్తాయి అన్నమాట జాయింట్స్ని. అది కూడా ఒక రీజన్. యంగ్స్టర్స్ అంటే లైక్ 45 ఇయర్స్కి 40 ఇయర్స్కి రీప్లేస్మెంట్స్కి వచ్చే దానిలో ఒక రీజన్ ఏంటంటే రుమటాయిడ్. ఈ రుమటాయిడ్ అనేది కీళ్ళవాతం. ఈ పొద్దున్నే బిగుసుకుపోవటము, చేతులు బిగుసుకుపోవటము, పొద్దున్న లేచి వర్క్ చేసుకోలేకపోవటము, ఇలాంటివన్నీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణాలు. మోకాళ్ళ నొప్పులతో పాటు మీకు ఎప్పుడైనా ఏళ్ళు బిగుసుకుపోయినట్లుగా, చేతులు బిగుసుకుపోయినట్లుగా, పొద్దున్నే వర్క్ చేసుకోవటం కష్టంగా ఇలాంటివన్నీ ఉంటే ఏంటంటే అవన్నీ రుమటాయిడ్ లక్షణాలు అన్నమాట. దానిలో sero positive arthropathy, sero negative arthropathy అని రెండు కారణాలు ఉంటాయి. రుమటాయిడ్ ఫ్యాక్టర్ నెగిటివ్ ఉన్నా కూడా వాళ్ళకి ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతీస్ అని కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది కూడా లేడీస్లోనే కామన్, చాలా కామన్. దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు బాగా అంటే మంటలుగా ఉన్నాయి, వాళ్ళకి ఎక్స్రే తీస్తే నార్మల్ ఉంటుంది, పెద్దగా అంటే కార్టిలేజ్ డ్యామేజ్ అనేది ఎక్స్రేలో కనిపించదు. కానీ వాళ్ళకి వాపు రావటము, కాళ్ళు స్వెల్లింగ్ రావటము, రెడ్నెస్ ఉండటము అంటే ఏంటంటే ఇన్ఫ్లమేటరీ సైన్స్ అన్నమాట ఇవన్నీ. ఈ ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతి కూడా ఉన్నప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. అన్నిటికీ మెడికేషన్స్ ఇప్పుడు ఎన్నో విధాలుగా ఉన్నాయి. మంచి ప్రోడక్ట్స్, కొల్లేజన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎంఎస్ఎం కాంపోనెంట్స్ ఉన్నాయి, రోజ్ హిప్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి, బోస్విలియా ప్రోడక్ట్స్ ఉన్నాయి, గ్లూకోసమిన్ కాండ్రైటిన్ అనేది ఓల్డ్ ప్రోడక్ట్స్. ఇప్పుడు ఈ టైప్ 1 కొల్లేజన్, టైప్ 2 కొల్లేజన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీకు ఎర్లీ స్టేజెస్లో చాలా బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. సో ఎందుకు reason, what is the reason for younger age replacements అంటే these are all the reasons. Negligence, diet negligence ఇవన్నీ అన్నమాట. Rheumatoid is one of the factor. అది వరకు రుమటాయిడ్కి ఇన్ని డ్రగ్స్ ఉండే కాదు, ప్లస్ టెస్ట్లు కూడా ఉండే కాదు. నా చిన్నప్పుడు చాలామందికి రుమటాయిడ్ ఉండేది, మా నైబర్స్కి కూడా ఉండేదన్నమాట. పాపం ఆవిడకి అలా బాధపడుతూ ఉండేవాళ్ళు, ఏదో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అలా తీసుకొని. ఇప్పుడు రుమటాయిడ్కి కూడా డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్స్ బోల్డ్ అన్నీ వచ్చినాయి. అడెల్మ్యాబ్ ఇంజెక్షన్స్ వచ్చినాయి, లెఫ్నమైడ్ వచ్చింది, హెచ్సిక్యూఎస్ అంటే ఓల్డ్ డ్రగ్ అది, సాజ్, ఇలాంటివన్నీ డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్స్ బోల్డ్ అన్నీ వచ్చినాయి. సో ఏ డిసీజ్ తోటి ఏ జబ్బుతోటి బాధపడాల్సిన అవసరం లేదు. ఒక డాక్టర్ దగ్గరికి సరైన టైంలో వచ్చి సరైన అడ్వైస్ తీసుకొని మందులు వాడుకుంటే సరిపోతుంది.